మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనం చూస్తాం, చాలామంది స్థానికులను కూడా పరిశీలించాం. రెండు రెండున్నర సంవత్సరాల పాటు అండర్ గ్రౌ ఒక బ్రిడ్జి పనులు ఆపివేసి ఈ ప్రాంతం అంతా కూడా రాకపోకలు నిషేధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టిన తర్వాత కూడా ఈ సమస్యలు ఏమిటి చాలామంది ఉంటున్నారు. ఇక్కడ స్థానికంగా Sammayya Nagar చెందిన ప్రాంతవాసి ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం, సమస్య ఎక్కడొచ్చింది, ఈ సమస్య తీవ్రత నుంచి బయటపడడానికి పరిస్థితులు ఏమిటి. సార్ చెప్పండి, మీ పేరు
నా పేరు హరిప్రసాద్ అండి.
చెప్పండి.
నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను.
సమ్మయ్య నగర్లో
సమ్మయ్య నగర్లో వంద ఫీట్ల రోడ్ అండి. ఇది డ్రైనేజీ కోసం దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మించారు.
అర్జున్
దీనికి ఒక ప్లాన్ అంటూ లేకుండా నిర్మించడం జరిగింది. మా గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి లేనటువంటి సమస్య ఈరోజు తలెత్తింది. ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నీళ్లు వెళ్తున్నాయా లేదా తెలియదు. ఇప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్ మాత్రం complete T V tower colony, Amaravati Nagar, Sammayya Nagar మొత్తం జల దిగ్బంధంలో ఉన్నాయి. దాదాపు మేము ఐదు గంటలకు లేచి చూస్తే ఒక్క చుక్క కూడా మా గల్లీలో నీళ్లు లేవు. ఐదు గంటల నుంచి ఇవాళ పొద్దునండి ఐదు నుంచి ఐదున్నర ఆరు గంటల లోపల అరగంట లోపలనే మొత్తం జల దిగ్బంధం అయిపోయింది.
ఇవాళ పొద్దున ఇవాళ పొద్దున
Sammayya Nagar, T V tower colony, Amaravati Nagar, Vivek Nagar ఇదంతా మొత్తం ప్రజలు ఏం చేయాలో ఏందో అర్థం కాని పరిస్థితుల్లో అందరూ రోడ్డు మీదకి వచ్చారు. అసలు కొంతమందికి తిండి తినకుండా నీ నీళ్లు లేవు, నిప్పులు లేవు, సరే ఒక తిండి సామాను, వంట సామాన్లు, టీవీలు అన్నీ మొత్తం జల దిగ్బంధంలో ఉన్నాయి. వాళ్ళ పరిస్థితి ఇది ప్రభుత్వం ఆలోచించాలి, అధికారులు ఆలోచించాలి, మినిస్టర్లు కానీ వీళ్ళందరూ ఆలోచించి. ఇంకొకటి ఏంటంటే డివైడర్లు మొత్తం ఇక్కడ నుంచి అక్కడికి క్లోజ్ చేయడం వల్ల వన్ సైడ్ మొత్తం కంప్లీట్గా నిండిపోయే పరిస్థితి, నీరు లేని పరిస్థితి, ఇటు వచ్చే పరిస్థితి లేదు వన్ సైడ్. దానివల్ల ఆ చుట్టూ ఖాళీలోనే తిరగడం జరుగుతుంది. ఆ నీళ్లను మళ్లించినట్టయితే ఇప్పుడు వచ్చేటువంటి ఫ్లోయింగ్ అక్కడ చెర్లు ఏవైంది తెగినాయో మరి మునిగినాయో ఏంటో తెలియదు. దాని పరిస్థితి ప్రభావం వల్ల ఇప్పుడు ఈ కాలనీలు మొత్తం Sammayya Nagar, అమరావతి నగరు, వివేక్ నగరు, తర్వాత టీవీ టవర్ కాలనీ మొత్తం ఇది ఒక రోజు పడుతుందా, రెండు రోజులు పడుతుందా, అధికారులు వెంటనే స్పందించి దీనికి ఈ అందరికీ కూడా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
సార్ హరిప్రసాద్ గారు, అంటే ప్రశాంత్ నగర్, ప్రగతి నగర్కి ఎప్పుడు వరద రాలేదు. ఇక్కడ బ్రిడ్జి కట్టక ముందు వరద వచ్చేది, మరి ఎందుకు వచ్చిన ఈ వాటర్ ఫ్లో అంతా ఎక్కడిది?
అది గే ఈ దాదాపు ఒక వంద నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి అంటున్నారు దీనికి. దాదాపు ఇక్కడ మరి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నుంచి వాటర్ వదులుతున్నారా, గేట్లు క్లోజ్ చేసిల్లా? అక్కడ ఈ శ్యామల గార్డెన్ దగ్గర మాకు అండర్ అది ఓపెన్ ఉండేది, అది మరి దాని పరిస్థితి ఏంది? మొన్న గత వారం పది రోజులు వర్షాలు కురిసినా కానీ మాకు ఒక చుక్క కూడా ఎప్పుడు నీళ్ళలేదు. నిన్న సాయంత్రం వరకు కూడా మన ఈ కట్టినటువంటి కెనాల్లో ఒక చుక్క నీళ్ళు లేదు. ఇప్పుడు మొత్తం ఫ్లో అయిపోతున్నాయంటే ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిండిపోయిందా, లేకపోతే అధికారుల నిర్లక్ష్యమా, లేకపోతే ఏం జరుగుతుందనేది ఇప్పటి వరకు స్పందించలేదు. ఇప్పటి వరకు చెప్పండి.
రైట్, ఒక మాట ఒక మాట చెప్పండి, మీరు థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు, మీరు లోకల్గా మొబిలైజ్ చేసి మీరేం చేయబోతున్నారు?
అవునండి,
ఎందుకంటే చాలామంది టూరిస్టులు లాగా వచ్చిపోతుంటారు, అసలు ఇక్కడ లోకల్ ఫెసిలిటీస్ ఏం చేయాలి?
అది లోకల్ ఫెసిలిటీస్ ఏం లేదండి. దీనికి ఈ డివైడర్స్ ఉన్నాయి కదా, ఎక్కడికక్కడ నీళ్లు పోయేటువంటి ప్రత్యామ్నాయం ఏర్పాటు ఏర్పాటు చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఇది ప్రతి సంవత్సరం ఉండేటువంటి సమస్య. దీనికి అవసరమైతే యూనివర్సిటీ నుంచి నేరుగా డైరెక్ట్గా వెళ్ళేటువంటి ఫ్లైఓవర్, ఈ ఖర్చు ఏదేదో అప్పుడే ఫ్లైఓవర్ కనుక కట్టినట్టయితే మనం ఈ ప్రాబ్లం లేకుండా ఇక్కడ నుంచి డైరెక్ట్ ఎక్కడికి ఫాతిమా నగర్కి వెళ్ళేటువంటి లెవెల్లో మనం నాన్ స్టాప్గా వెళ్ళేటువంటి ఈ ఖర్చు పెట్టుకుంటే తక్కువ ఖర్చులో ఒక ఇరవై నుంచి యాభై కోట్లతోని ఒక ఫ్లైఓవర్ అయ్యేది. కానీ అదే ఖర్చు అండర్ గ్రౌండ్లో పెట్టి ఇప్పుడు ఈ కాలనీని మొత్తాలు ముంచ ప్రజలు మాత్రం దిగ్భ్రాంతులు, ఒక అసలు ఊహించని పరిణామం. ఆంధ్రాలో ఉన్నామా, మనం తెలంగాణలో ఉన్నామా, వర్షంలో ఉన్నామా, వెలుతురులో ఉన్నామా అనేటువంటి ప్రజలు ఊహించకుండా రోడ్ల మీద ఇప్పటి వరకు వాళ్ళకి టిఫిన్ కానీ మంచిళ్ళు కానీ ఎవరు ఇచ్చినటువంటి ఆ పరిస్థితి లేదు. చాలా దారుణమైనటువంటి
మార్నింగ్ నుంచి ఆఫీసర్లు, నాయకులు, లోకల్ కార్పొరేటర్ కూడా వచ్చిపోయినందు
రాలేదండి, ఇప్పటి వరకు ఎవరు రాలేదు. ఒక పోలీస్ సిబ్బంది వచ్చారు, కొద్దిగా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. రెస్క్యూ టీం వచ్చారు, వాళ్ళు చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే రెండు జేసీబీలు వచ్చి కొంత డివైడ్ చేశారు. అయినా కానీ ఇప్పుడు ఈ కాలనీలు మొత్తం చూడండి పరిస్థితి మొత్తం దారుణమైనటువంటి పరిస్థితి. ఎక్కడ ఎవరు ఇంతవరకు అయితే మాకు రాలేదు.
వాస్తవానికి అలర్ట్ చేయలేదు. మనుషులకు ఎవరికైనా చెప్తే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చేది. కనీసం ఒక్కరన్నా ఇంతవరకు వచ్చి ఎవ్వరికి ఏది చేయలేదండి.
కాషన్ ఇవ్వలేదు.
కనీసం మరి ఇట్లా వాటర్ వస్తున్నాయి, ఇది పరిస్థితి అని చెప్పేసి ఒక్కరికన్నా కనీసం ఒక్క పోలీసు వాళ్ళు కానీ ఎవరు కానీ ఇప్పుడు వచ్చిళ్ళు పొద్దున లోకల్ లీడర్లు కానీ కార్పొరేటర్లు కానీ ఎవ్వరు ఒక్కరు కూడా రాలేదండి.
లోకల్ లీడర్లు, లోకల్ కార్పొరేటర్లు.
ఎలాంటిది ఇంటిమేషన్ చేయలేదు, ఏది చెప్పలేదు. ఈ అసలు ఎలాంటి పరిస్థితి, అసలు మరి ఇంత పరిస్థితి ఉన్నది, ఇన్ని వాటర్ వస్తాయి అని కానీ కనీసం ఇంటిమేషన్ ఇచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళనన్నా బయటికి తీసుకొచ్చే పరిస్థితి లేదు. ఇప్పటికి చాలామంది ఇళ్ళల్లో ఉన్నారు. వాళ్ళ కనీ వాళ్ళ కనీసం మరి వాళ్ళు ఏమైనా తిన్నారా? వాళ్ళ పిల్లలు ఉన్నారు, చాలామంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకి పాలు ఉన్నాయా, వాళ్ళకి నీళ్ళు ఉన్నాయా, నిప్పులు ఉన్నాయా? ఒక్క లీటర్ అన్న మీరు వచ్చి ఇంతసేపు అయితే మీరు వచ్చి ఒక్క లీటర్ అన్న ఇక్కడ కనబడుతున్నారండి?
అవును, పొద్దున కూడా వచ్చిపోయినాం మేము.
ఇంత ఒక్క లీటర్ అన్న కనబడుతున్నారా? ఓట్లు కావాలంటే మాత్రం పొద్దున ఆరు గంటలకు లేచి ఐదు గంటలకు లేచి ఇళ్ళకి వచ్చి ఓట్లే అని దండం పెట్టి దండం పెడతా అంటారు. మరి ఇన్ని ఇన్ని నీళ్ళు వచ్చి ఇంతమంది నిరాశ్రయులయ్యి కనీసం బయటికి రాని పరిస్థితిలో ఉన్నారు. ఇన్న వచ్చి మీరు పాలిచ్చుడో నీళ్ళు ఇచ్చుడో కనీసం పులిహోర ప్యాకెట్లు ఇచ్చుడో కనీసం చేయాలి కదండి. ఇది ఎంతవరకు కరెక్టు? ఎంతవరకు కరెక్ట్ అండి? ఇదే మీ ఒకటండి, గవర్నమెంట్ అనేది వాస్తవాన్ని అట్టర్ ఫ్లాప్ గవర్నమెంట్ అండి. ఇది గవర్నమెంట్ అనేది ఫస్ట్ అట్టర్ ఫ్లాప్ ఫ్లాప్ ఇది. ఏ రోజైనా కనీసం ప్రజల గురించి పట్టించుకున్న నాదులు లేదు, ప్రజల పరిస్థితి ఏందని అడిగే నాదులు లేడు. ఇంత దాదాపు నిన్న నిన్న నుంచి నిన్న నుంచి వర్షాలు పడుతున్నాయి, నైట్ నుంచి వర్షాలు పడుతున్నాయి. ఇన్ని వర్షాలు పడ్డా కూడా కనీసం వచ్చి మరి మీరు అక్కడ కట్టలు దిగే పరిస్థితి ఉన్నది, మీరు ఇళ్ళకి వెళ్ళి బయటికి రాండి అని కనీసం చెప్పే నాదులు లేడండి. ఘోరమైన పరిస్థితిలో ఉన్నారు. ఈ ఈ అసలు ఇక చెప్పాల పరిస్థితులు లేదండి. ఒక్కొక్కరి పరిస్థితి చూస్తే చాలా బాధ అనిపిస్తుంది.
ఎన్ని వందల కుటుంబాలు ఉంటాయి సార్?
దాదాపు చాలా ఉంటాయండి, చెప్పలేము.
అంటే Sammayya Nagar, అమరావతి నగర్,
సమ్మర్ Sammayya Nagar, అమరావతి అమరావతి నగర్ అటుపోతే గోపాల్పూర్ ఏరియా అంతా కంప్లీట్ క్లోజ్ అయిపోయిందండి.
గోపాల్పూర్ అంతా కూడా. అవును,
ఘోరమైన సిచ్యువేషన్ అది. కింద నాలా ఉందన్నారు, ఆ నాలాలకి వెళ్ళి నీళ్ళు పోతానే పోతలేవో కూడా తెలియదు. గింత ఫ్లోటింగ్ వస్తున్నాయి, గింత ఫ్లో వచ్చిండండి, వచ్చిండు, అది కట్ట అటు కొట్టించిండు, వెళ్ళిపోయిండు.
పొద్దున ఎమ్మెల్యే వచ్చిందన్నారు.
కానీ మరి ప్రజల పరిస్థితి ఏంది? వాళ్ళకి ఏమన్నా తిన్నారా తినలేదా? వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇప్పుడు సమ్మయ్య అమరావతి నగర్, Sammayya Nagar సంబంధించి బ్రిడ్జి అయిపోయిన తర్వాత అన్ని సమస్యలు తీరిపోయాయని చాలామంది అనుకుంటున్నారు. ఇప్పటికి కూడా అదే ప్రచారం ఉంది దూరంలో ఉన్న వాళ్ళకి.
అవును,
మరి మళ్ళీ ఎక్కడ ప్రాబ్లం వస్తున్నది?
అదిగా అధికారులకు తెలవాలండి, అది ఎక్కడ ప్రాబ్లం వస్తున్నదని అధికారులకు తెలవాలి. మరి అధికారులు నిన్న నుంచి ఏం పని చేస్తున్నారు? నిన్న నుంచి వర్షాలు ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. ఇంత వర్షం పడతా అంటే కనీసం మరి అధికారులు వచ్చి కట్టలు దిగుతున్నాయా? వర్షాలు ఎట్లున్నది? వర్షాల పరిస్థితి ఏంది? మరి ప్రజల పరిస్థితి ఏంది? కట్టలు దిగుతాయి కావచ్చు, ఎటు పోవాలి? జనాలకు ఏమన్నా ఏదన్నా అన్న అన్నాలు గిన్నాలు అందియాలనే పరిస్థితి లేదు. ఓ అసలు ఏది లేదండి. లే అసలు వాళ్ళ అధికారులు ఏం చేస్తున్నారు?
చాలా బాధాకరం.
కలెక్టర్ ఏం చేస్తున్నారు? ఒక్క రివ్యూ మీటింగ్ ఒక్క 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 రివ్యూ మీటింగ్ అనేది చేసిండు కలెక్టర్.
చిన్నపిల్లలు, ముసలోళ్ళు ఉంటారు. అవును,
అసలు ఏం చేస్తున్నారండి? అసలు అధికారులు ఎటుపోయిన్లు, ఎమ్మెల్యేలు ఎటుపోయిన్లు, కార్పొరేటర్లు ఎటుపోయిన్లు, లోకల్ లీడర్లు ఎటుపోయిన్లు?
ఈ టోల్ ఫ్రీ నెంబర్లకు ఎవరైనా ట్రై చేసిండ్రా? చేసినా కూడా మీకు ఎక్కడ మీకు మీకు ఐడియా ఉండాలి అది, కాబట్టి తెలియదు.
అసలు ఏది అసలు ఎక్కడ పెట్టిల్లండి? టోల్ ఫ్రీ నెంబర్ ఎక్కడ పెట్టిల్లు? ఎక్కడ ఎక్కడ పెట్టిల్లండి టోల్ ఫ్రీ నెంబర్? ఎక్కడైనా పెట్టిల్లా?
వాస్తవం.
ఏమన్నా వచ్చిందా టోల్ ఫ్రీ నెంబర్ ఉందా?
పేపర్లు చదివే పరిస్థితి కూడా ఉండదు కదా.
రాత్రి నుంచి మధ్యరాత్రి నుంచి వాటర్ ఫ్లోటింగ్ ఉన్నది, ఎటుపోయింది అసలు? ఏ ఏడపోయిందండి అధికారులు ఎటుపోయిన్లు?
అన్న ఎట్లా
ఏం చేస్తున్నారు? ఇప్పటికి కూడా ఏంది పరిస్థితి ఏంది? వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పటికి కూడా ఏం చేద్దాం అనుకుంటారు?
ఇట్లా ఎండ కొట్టినా రెండు రోజులు పడుతుంది.
ఇప్పుడు వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు ఎట్లా బతుకుతారండి? వాళ్ళకి అంత సమానంతో కొలాప్స్ అయి ఉన్నది, వాళ్ళ పరిస్థితి ఏంది?
అన్న మీ షాప్ ఎక్కడ? ఏంది పరిస్థితి?
శివ శివసాయి వుడ్ డిజైన్ వరకు నేను సాయంత్రం సిక్స్ వరకు ఏం లేదు వరద.
నిన్న నుంచి ఎప్పుడు వచ్చింది? ఓకే ఓకే.
సిక్స్ తర్వాత చాలా వచ్చింది. మా మిషన్ మొత్తం మునిగిపోయినాయి షాపులు.
అయ్యో, ఇట్లానా?
తెల్లారి చేసుకుంటే పని చేసుకొని బతికేటోళ్ళం. తెల్లారి అయితే మిషన్ కాస్ట్ ఒక్కొక్క మిషన్ వచ్చేసి వన్ ల్యాక్ ఉంటుంది.
ఎంత ఉంటుంది ఆ మిషన్ కాస్ట్?
ఐదు మిషన్లు మునిగినాయి.
ఐదు మిషన్లు మునిగాయి.
ఐదు మిషన్లు మునిగినాయి.
అవి ఏం రిపేర్ కాదు.
సెటిల్లకు లోపల ఏం కాదు, ఏం కాదు.
అయ్యో, ఎవరైనా వచ్చిండ్రా మరి కనీసం మీ ఏరియా వాళ్ళు, లోకల్ కార్పొరేటరు, తెలిసిన వాళ్ళు, ఎమ్మెల్యే గారు?
పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి. వచ్చిళ్ళు ఏం వచ్చిళ్ళు వచ్చిళ్ళు అందరు వచ్చిళ్ళు, చూసిళ్ళు, వెళ్ళిపోయిళ్ళు. ప్రభుత్వం దీన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఈ ఏరియాలో.
మీరు ఏరియాలోనే ఉంటారా?